కానీ వీడియో పెట్టలేదు. కష్టమాట పెట్టలేం కదా, పెట్టిందే పెట్టకూడదు వీడియో కూడా. అందుకని ఇంకా రోజు కోస్తున్నాను కానీ వీడియో పెట్టట్లేదు. చాలా మొగ్గలు వస్తున్నాయండి. సన్నజాజి కూడా చూపిస్తాను, ఇక్కడ ఉంది. ఇదిగోండి సన్నజాజి మొగ్గలు చూసారు ఎన్ని ఉన్నాయో. నిన్న మొగ్గలు అన్నమాట పల్లిపోయినాయి, మళ్ళీ మొగ్గలు ఇదిగోండి. ఇవాళ మొగ్గలు కొయ్యట్లేదు, కొయ్యక అలా పల్లిపోయి పడిపోతున్నాయి అన్ని మొగ్గలు చూసారా. అయిగోండి అయిగోండి. ఉంటే కోసుకోమండి, లేకపోతే కొనుక్కొని పెట్టుకుంటాము. అన్ని మొగ్గలు చూసారా. విరజాజి కొయ్యట్లేదు, ఇలాగ పల్లిపోయి మా పువ్వులాగా అయిపోయి పడిపోతున్నాయి అన్నమాట. నిన్నటి మొగ్గలు పల్లిపోయినాయి, ఇవాళ ఇవాళ మొగ్గలు ఇవ్వండి. ఇవ్వండి ఇలా ఉంటాయి చూసారా.